అసెంబ్లీలో ఒకరోజు ఎమ్మెల్యేగా వీరవరం సంధ్య. రాష్ట్ర అసెంబ్లీని బయట నుంచి చూడాలని చాలామంది తహతహలాడుతూ ఉంటారు. మరికొందరు అసెంబ్లీ లోపల ఎలా ఉంటుందని చూడ్డానికి ప్రయత్నిస్తుంటారు. ఇక ఎమ్మెల్యే స్థానంలో కూర్చుని మాట్లాడడం అంటే మామూలు విషయం కాదు. అయితే అలాంటి అవకాశం తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం వీరవరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదో తరగతి చదువుతున్న కందుకూరి సంధ్య దక్కించుకుంది. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వినూత్న రీతిలో మాక్ అసెంబ్లీని విద్యార్థులతో నిర్వహిస్తున్నారు. ఈ నెల ఇరవై ఆరున రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఈ అవకాశాన్ని విద్యార్థులకు కల్పిస్తున్నారు. అమరావతి అసెంబ్లీ హాల్లో ఎమ్మెల్యేల స్థానంలో ఎమ్మెల్యేగా ఉండే అవకాశం ఈ సంధ్య దక్కించుకుంది. రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం నుంచి ఈ అమ్మాయికి అవకాశం వచ్చింది. ప్రతిరోజు జరిగే స్కూలు అసెంబ్లీలో సంధ్య అద్భుతంగా మాట్లాడుతుంది. అందుకనే ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుంది. మాక్ అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ఉండే అవకాశం దక్కించుకున్న సంధ్యను, ఆ స్కూల్ హెచ్ఎం విశ్వనాథ్ను, ఆ అమ్మాయికి తర్ఫీదు ఇచ్చిన సాంఘిక శాఖ ఉపాధ్యాయుని రజనీలను రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు.